అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్లో ఈరోజు వచ్చేసి మటన్ పచ్చడి అయితే చేసినటి. ఫస్ట్ కుక్కర్లో మటన్లో మటన్ వేసుకొని ఉప్పు, పసుపు, కొన్ని చిన్న గ్లాసుడు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. అట్లనే మసాలా దినుసులన్నీ వేయించుకొని మటన్ అనేది మెత్త ఉడకాలి. ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆ మటన్ ఇప్పుడు ఒక పావు కేజీ, ఒక కేజీ మటన్కి పావు కేజీ నూనె పోసుకొని మటన్ అనేది మంచిగా అట్లా ఫ్రై చేసుకోవాలి, ఎర్ర కాలేటట్టు. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ అదే నూనె అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, మసాలా దినుసులు, మనం పౌడర్ వేసుకునేది అన్నీ వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మనం వేయించుకున్న మటన్ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా దాంట్లో వేసుకొని కలుపుకోవాలి, అంతే. కలుపుకున్న తర్వాత అది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక నిమ్మకాయ పిండుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఈ మటన్ పచ్చడి అనేది మూడు నాలుగు నెలలు ఉంటుంది. మీకు ఇది వీడియో అర్థం కాకపోతే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. మటన్ పచ్చడి అనేది టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఎప్పుడు.